ఎక్కడా గ్యాప్ ఇవ్వడం లేదు పవర్ స్టార్. ఏదో ఒక న్యూస్ తో ఫ్యాన్స్ లో జోష్ నింపేస్తున్నారు. మొన్న మొన్నటి దాకా హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ప్రమోషన్లు, ఆ వెంటనే పోస్ట్ రిలీజ్ హంగామా, ఇప్పుడు కంటెంట్ రీలోడెడ్ వార్తలు. జస్ట్ అంతేనా అంటే లాట్ మోర్ అంటోంది పవన్ సైన్యం. ఇంతకీ దిల్ మాంగే మోర్ సంగతులేంటి చూసేద్దాం పదండి.
హరిహర వీరమల్లు మేనియా నుంచి Pawan Kalyan ఫ్యాన్స్ ఇంకా బయటకి రాలేదు. మూవీ రిలీజ్ టైంలో పెరిగిన టికెట్ ధరలు ఇప్పుడు మామూలు స్థితికొచ్చేశాయి. కంటెంట్ రీలోడెడ్ అంటూ మూవీ యూనిట్ కూడా సరికొత్త అనౌన్స్మెంట్ ఇచ్చేసింది. రీలోడెడ్ అంటే ఏం మార్పులు చేర్పులు జరిగాయో అనే ఆతృత కూడా కనిపిస్తోంది ఫ్యాన్స్లో. హరిహర వీరమల్లు థియేటర్స్లో సందడి చేస్తుండగానే తమ వంతు ప్రయత్నాలకు దిగేసింది ఓజీ టీం. ఆగస్ట్ నుంచే ఓజీ ప్రమోషన్లకి ప్లాన్ గీసుకుంటోంది. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ ఓజీ ఓజీ అనే సౌండ్స్ బలంగా వినిపించాయి. అది కూడా మన సినిమానే. ఇప్పుడు వీరా టైం అని ఓజీ గురించి దాటేశారు పవర్ స్టార్. ఇక ఆ ఛాన్స్ లేదు, ఖచ్చితంగా ఓజీ గురించి మాట్లాడాల్సిందే అని అంటున్నారు జనాలు. అందుకు టీం కూడా సర్వం సిద్ధం చేస్తోంది. సాంగ్ లాంచ్తో ఓజీ ప్రమోషన్స్ ని షురూ చేయడానికి సిద్ధమవుతున్నారు మేకర్స్. వింటేజ్ పవన్ కళ్యాణ్ ని చూస్తారు, యాక్షన్ హంగామా మామూలుగా ఉండదు అనే హింట్స్ ఇప్పటికే వినిపిస్తున్నాయి. ఓజీ ప్రమోషన్లలో ఈసారి ఉస్తాద్ గురించి కూడా పవన్ ప్రస్తావిస్తారు అన్నది అభిమానుల ఆశ. Already Ustaad Bhagat Singh shooting resume అయింది. ఇప్పుడున్న శ్రీలీలతో పాటు అదనంగా రాశీ ఖన్నా కూడా సెట్స్ లో జాయిన్ అయ్యారు. So back to back fans లో జోష్ నింపటానికి తన వంతు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు పవర్ స్టార్.